Welcome to my channel Chandu teacher allrounder. స్వాగతం. ఈరోజు మహాశివుని మంగళారతితో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు నేను పాడబోయే మంగళారతి గిరిజా శంకర కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా అనేటువంటి కమ్మని మంగళారతితో మీ ముందుకు రావడం జరుగుతుంది. Please like, share, subscribe my channel. Girija Shankara కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా. గిరిజా శంకర కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా. సగము మేను గౌరమ్మను పొదగినావే, శిరము పైన గంగమ్మను నిలపినావే. సగము మేను గౌరమ్మను పొదగినావే, శిరము పైన గంగమ్మను నిలపినావే. గలమున గరళము కరమున శూలము, గలమున గరళము కరమున శూలము, వరలినవో దేవ కావరావా. గిరిజా శంకర కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా. వెండి కొండ నిగనిగలు జగతి నిండా, దండివాడవై నీవు వెలియుచుండా. వెండి కొండ నిగనిగలు జగతి నిండా, దండివాడవై నీవు వెలియుచుండా. దండము దేవరా మెండుగ బ్రోవరా, దండము దేవరా మెండుగ బ్రోవరా, నిండుగా మా పూజలు గొనుము దేవా. గిరిజా శంకరా కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా. సిరిగా కన్నప్పను గాచినావే, మాలిమితో గంగమ్మను బ్రోచినావే. సిరిగా కన్నప్పను గాచినావే, మాలిమితో గంగమ్మను బ్రోచినావే. బోలా శంకరా తాళగజాలరా, బోలా శంకరా తాళగజాలరా, జాలిగా మా మొరలు వినగరావా. గిరిజా శంకరా కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా.
గిరిజా శంకర కరుణాసాగర సదయా భక్తులపై జాలి లేదా. ఈ మంగళారతిని వివాహ శుభకార్యాల లోపల, ఇంట్లో జరిగే శుభకార్యాల లోపల, పూజా కార్యక్రమాల్లో అన్నిట్లలో పాడుకోవడానికి చక్కగా సులభంగా ఉంటుంది. మీకు అందరికీ కూడా లిరిక్స్ను పంపిస్తున్నాను. దయచేసి ఈ మంగళారతిని అందరూ చక్కగా పాడుకొని ఆశీర్వ ఆశీర్వదిస్తా అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి. జై హింద్.